ఈ నెల పదహారవ తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాలో పర్యటించున్నారు. ఈ నేపథ్యంలో కూడా ఏర్పాట్లన్నీ కూడా అధికారులు ముమ్మరం చేశారని మనం చెప్పుకోవచ్చు. జిల్లా కలెక్టర్ ఏ శ్రీ ఆధ్వర్యంలో కూడా నన్నూరు టోల్ ప్లాజా వద్ద సభా ప్రాంగణాన్ని అక్కడ పరిశీలించారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏర్పాట్లు ప్రధాని రాకతో కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పవచ్చు. గత మూడు రోజుల నుంచి కూడా సభా ప్రాంగణం ఎక్కడైనా దానిపైన కూడా తర్జన భర్జన జరిగింది. ఈ నేపథ్యంలో ఫైనల్ గా రాగమయూరి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేశారని చెప్పవచ్చు. చేసిన తర్వాత నుంచి కూడా ఈ పనులన్నింటిని కూడా వేగవంతం చేశారు. సెక్యూరిటీ పరంగా ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశం పైన కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పవచ్చు. మరోవైపు పిఎంఓ అధికారులతో కూడా జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశాలు నిర్వహించడము, ఆ వీడియో కాన్ఫరెన్స్ సమావేశాలు నిర్వహించడం కూడా జరుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా పదహారో తారీఖున నరేంద్ర మోడీ ఆ జిల్లాకు చేరుకుంటారు. అయితే శ్రీశైలం వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం అనంతరం కూడా కర్నూలు జిల్లాకు చేరుకొని కర్నూలు నగరానికి చేరుకొని ఆ కర్నూలు సి క్యాంప్ సెంటర్ నుంచి చెక్ పోస్ట్ వరకు, నంద్యాల చెక్ పోస్ట్ వరకు కూడా ఒక రోడ్ షో కూడా నిర్వహిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. అనంతరం అక్కడి నుంచి సభా ప్రాంగణానికి చేరుకొని అక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారని చెప్పవచ్చు. జిఎస్టీ తగ్గించిన తర్వాత మొట్టమొదటి సమావేశాన్ని కర్నూలు జిల్లాలోనే ఏర్పాటు చేస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రతి వస్తువు పైన కూడా పన్ను భారం తగ్గుతుంది కాబట్టి ఈ నేపథ్యంలో కూడా ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ విషయాన్ని ప్రజలకు చెప్పాలన్న ఉద్దేశంతో కూడా ప్రధాని నరేంద్ర మోడీ మొట్టమొదటి సమావేశాన్ని ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేస్తారని చెప్పవచ్చు. నేపథ్యంలో కూడా క్యాడర్ అంతా కూడా సన్నద్ధమవుతుంది. ప్రధానికి స్వాగతం పలికేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా విఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, సెంట్రల్ ఫోర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతానికి చేరుకున్నారని చెప్పాడు. ప్రధాని పర్యటన నేపథ్యంలో కూడా ఆ పూర్తి స్థాయిలో అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పూర్తి స్థాయిలో వారి ఆధీనంలోకి తీసుకున్నారని చెప్పవచ్చు. అయితే ఆ రోడ్ షో జరుగుతున్న క్రమంలో కూడా ఎవరు ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారనే విషయాలు కూడా వారిని వారిని అడిగి అక్కడ డీటెయిల్స్ కూడా ఇప్పటికే సేకరించడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా కర్నూలు జిల్లాలో చకచకా కొనసాగుతున్నాయని మనం చెప్పవచ్చు.